రేపు ఆగస్టు పంతొమ్మిది శ్రావణ చివరి మంగళవారం మనకి, అలాగే ఏకాదశి కూడా ఉంది. అదే రోజు arudranakshatram కూడా ఉంది మనకి. చాలా మంచి శుభయోగం అన్నమాట ఆ రోజు. రేపు మటుకు చాలా శుభయోగాలు కూడా ఏర్పడుతున్నాయి మనకి. ఇలాంటి అద్భుతమైనటువంటి ఎప్పటికీ రాదని మన పండితులు కూడా చెప్తున్నారు ఇలాంటి రోజు. ఎందుకు అంటే ఏదైనా ఆగస్టు పంతొమ్మిదవ తేదీ చివరి శ్రావణ మంగళవారం కూడా వచ్చింది. అలాగే శ్రావణ మంగళవారం నాడు ఏకాదశి కలిసి రావటం, అలాగే arudranakshatram ఏర్పడటం చాలా విశేషం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబానికి అపారమైన సంపదలు కలిగి ఈ సంవత్సరం అంతా మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ముందుగా వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ నెల పంతొమ్మిదవ తేదీన చివరి శ్రావణ మంగళవారంతో ఏకాదశి ఏర్పడింది. arudranakshatram కూడా ఉంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఎందుకు అంటే ఈ రోజున చేసే పూజలకు జన్మ జన్మల అదృష్టం కలిసి వచ్చి మీకు మీ కుటుంబానికి సకల శుభాలైతే కలుగుతాయి. sravanamamgalavaram అంటేనే మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇప్పటి వరకు మంగళగౌరి వ్రతాన్ని చేసుకొని వారు ఈ చివరి శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని చేసుకోండి. ఇక ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తిని పూజించండి. ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని పూజా గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన ప్రారంభించాలి. మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని గులాబీ పూలతో కానీ మల్లెపూలతో కానీ నిండుగా అలంకరించుకోండి. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణలను గులాబీ పూలతో కానీ మల్లెపూలతో కానీ పూజిస్తే ఆ స్వామివారి అనుగ్రహాన్ని మనం సులభంగా పొందవచ్చు. అదేవిధంగా తులసి దళాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి స్వామివారిని తులసి మాలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ సత్వరమే నెలవే నెరవేరుతాయి. ఏకాదశి అంటేనే చాలా విశేషం. అయితే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన దీపాల్లో పిండి దీపం కూడా ఒకటి. కాబట్టి ఏకాదశి రోజున పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కుటుంబానికి భోగభాగ్యాలు అయితే కలుగుతాయి. పిండి దీపంతో రెండు ప్రమిదలను తయారు చేసి స్వామివారి ముందు వెలిగించండి. పిండి దీపాలు వెలిగించలేని వారు మట్టి ప్రమిదల్లో కానీ ఇత్తడి కుందుల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు ఫలితం ఉంటుంది.
ఇక వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పు నివేదించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్క నివేదించినా సరిపోతుంది. అయితే దేవుడికి సమర్పించే నైవేద్యం పక్కనే ఒక మంచి నీళ్ళ గ్లాసును కూడా మనం పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరిస్తాడు. కాబట్టి ఏ పూజ చేసినా సరే మీరు నైవేద్యంతో పాటు మంచి నీళ్ళ గ్లాసుని కూడా పక్కన పెట్టుకోండి. ఇక గోవిందనామాలు చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. అలాగే ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. చివరిగా స్వామివారికి హారతి సమర్పించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి తలపైన అక్షతలు వేసుకొని మీ పూజను ముగించుకోండి. అయితే విశేషంగా ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారం ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుని చూసి ఉపవాసాన్ని విరమించవచ్చు. అదేవిధంగా ఈ శ్రావణ మంగళవారం నాడు అమ్మవారి పటం ముందు కూర్చొని లలితా సహస్రనామం పఠిస్తూ కుంకుమతో అర్చన చేస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ భర్తకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పించరండి. అమ్మవారి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసీదేవిని పూజించండి. తులసి కోటలో దీపారాధన చేసి తులసి మొక్కకు ప్రదక్షిణ చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి అష్టైశ్వర్యాలను, సుఖ సంతోషాలను కూడా ప్రసాదిస్తుంది. అదేవిధంగా మీ ఇంటికి ఉన్న నరదిష్టి సమస్యలను తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి ప్రవేశించాలంటే మటుకు ఏకాదశి నాడు కర్పూరం పైన రెండు లవంగాలు పెట్టి మీ ఇల్లంతా ఆ కర్పూరం పొగను వేయండి. ఇలా చేయటం వలన మీ ఇంటికి ఉన్న అదృష్ట అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులైతే వస్తాయి. అలాగే ఏకాదశి రోజున తప్పనిసరిగా ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయం నెయ్యి దీపం వెలిగించండి. నెయ్యి దీపం వెలిగిస్తే మనకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు మనకి మన జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అయితే మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం ప్రతి మంగళవారం మనము రాహుకాల సమయంలో ఆ దుర్గాదేవికి అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ భూమిపై తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ చివరి శ్రావణ మంగళవారం నాడు రాహుకాల సమయంలో రాహుకాల దీపాలను వెలిగిస్తే మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి దుర్గమ్మ ఆశీర్వాదంతో విపరీతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది మనకి. రాహుకాల దీపం అంటే నిమ్మకాయ దీపం అండి. నిమ్మకాయతో వెలిగించే దీపాలను రాహు దీపాలు అంటారు. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. అమ్మవారి దేవాలయాల్లో మాత్రమే ఈ నిమ్మకాయ దీపాలను అయితే వెలిగించుకోవాలి.
అమ్మవారి దేవాలయాల్లో నిమ్మకాయ దీపాన్ని వెలిగించలేని వారు మీ ఇంటి ముందున్న తులసి కోట దగ్గర కూడా మనము రాహుకాల దీపాలను వెలిగించవచ్చు. దేవుడి గదిలో వెలిగించకూడనే కూడదు. ఎక్కువ గుడిలోనే వెలిగించండి. కుదరని పక్షములో వెలి తులసి కోట దగ్గర వెలిగించండి. ఇంట్లో దేవుడి గదిలో వెలిగించకండి. చివరి sravanamamgalavaram అందులోని ఏకాదశి నాడు రాహుకాల దీపం వెలిగిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లేనని మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో తరతరాల తరగని ఐశ్వర్యం ఉంటుంది. కాబట్టి ఈ sravanamamgalavaram నాడు మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర వరకు రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపం అయితే వెలిగించండి. రెండు నిమ్మకాయల దీపాలు వెలిగించాలి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ముందుగా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని ఆలయ ప్రాంగణంలో ఒక శుభ్రమైన ప్రదేశంలో కూర్చొని నిమ్మకాయ దీపాలను వెలిగించండి. విస్తరాకు పైన నిమ్మకాయ దీపాలని వెలిగించాలి. కాబట్టి ఒక విస్తరాకు తీసుకొని ఆ విస్తరాకు పైన ముగ్గు వేసి పసుపుతో గణపతి అలాగే గౌరీదేవిని తయారు చేసుకోండి. తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకొని అడ్డంగా కోసి నిమ్మకాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి తొమ్మిది నిమ్మకాయ దీపాలను వెలిగించుకోండి. ఈ విధంగా నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే మీరు కోరిన కోరికలన్నీ నెల తిరగకుండానే జరుగుతాయి. మనకి రాహుకుల దోషాలున్నా అన్నీ కూడా పోతాయన్నమాట. తప్పకుండా రేపు అందరు కూడా మీ దగ్గరలో ఉన్న ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళి రాహుకాల దీపానికైతే వెలిగించడానికి ప్రయత్నించండి. లేదంటే తులసి కోట దగ్గర వెలిగించుకోండి. ఇంట్లో దేవుడి గదిలో దేవుడి ముందు మాత్రం రాహుకాల దీపం వెలిగించకూడదు, గుర్తుపెట్టుకోండి.